Welcome to Bird Media. నేను వైష్ణవి. ప్రస్తుత రాజకీయ యుగంలో సోషల్ మీడియా రాజకీయ పార్టీలకు తప్పనిసరి సాధనంగా మారింది. అయితే ప్రపంచం మొత్తం సోషల్ మీడియా చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో ఈ ప్లాట్ఫామ్ను సమర్థవంతంగా వినియోగించుకోగల పార్టీనే ప్రజల్లో కూడా ఎక్కువగా ఆదరణ, ప్రాధాన్యం పొందుతోంది. మరి అధికార పార్టీ సోషల్ మీడియాను విస్తృతంగా ఉపయోగించి ప్రభుత్వ పథకాలను, చేపట్టిన పనులను ప్రజల్లోకి చూపించాలి. మరి ప్రతిపక్ష పార్టీ కూడా సోషల్ మీడియా ద్వారానే సమర్థవంతమైన ప్రతిక్రియలు, కౌంటర్ ప్రచారం చేయటం కూడా చాలా అవసరం. మరి ఈ సందర్భంలో సోషల్ మీడియా రాజకీయ వ్యూహానికి నడుమ రీల్ స్థానం కలిగిన సాధనమని చెప్పాలి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలో ఉంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో దశాబ్ద కాలం తర్వాత అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడు పార్టీ ప్రభుత్వ పనులు, పథకాలు, నూతన ప్రారంభాలను కూడా ప్రజలకు చేరవేస్తూ సోషల్ మీడియాలో బలంగా ప్రెజెన్స్ కలిగి ఉండాల్సిన పార్టీ. అలాగే గత ప్రభుత్వంలోని అక్రమాలను, లోపాలను, వాళ్ళు చేసిన అవినీతి అంశాలను కూడా ప్రజల్లోకి తెలియచేయటం కోసం ఈ ప్లాట్ఫామ్ను సమర్థవంతంగా ఉపయోగించుకోవటం తెలియాలి. మరి రాజకీయ విశ్లేషకుల అభిప్రాయాల ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో చాలా విఫలమైందన్నట్లుగా చెప్తున్నారు. పార్టీ సోషల్ మీడియాను తక్కువ స్థాయిలో మాత్రమే వినియోగిస్తోంది. ఇతర వైపు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ గులాబీ పార్టీ, ముఖ్యంగా కేసీఆర్ నేతృత్వంలోని సోషల్ మీడియా ద్వారా అయితే విపరీతంగా ప్రచారాన్ని చేపట్టింది. వాళ్ళు కేసీఆర్ ప్రభుత్వంపై విమర్శలు, కేసీఆర్ తెలంగాణ రక్షకుడు అనే సందేశాన్ని కూడా ప్రజల్లోకి బలంగా ప్రవేశపెడుతోంది. మరి గులాబీ పార్టీ సోషల్ మీడియా బలాన్ని సరిగ్గా ఉపయోగించడంతో ప్రజల్లో తాము అనుకూలంగా ఉన్నట్లుగా చూపించగలుగుతోంది. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ కౌంటర్ ఇవ్వటంలో విఫలమవుతోంది. పార్టీకి అవసరమైన సోషల్ మీడియా ప్రభావాన్ని కూడా సృష్టించలేకపోతోంది కాంగ్రెస్. అయితే సోషల్ మీడియా బలహీనత స్పష్టంగా ఉందని ప్రస్తుత రాజకీయ వర్గాలు, మీడియా నిపుణులు కూడా అంటున్నారు. అయితే ఏబిఎన్లో పనిచేసే ప్రముఖ న్యూస్ ప్రెజెంటర్ వెంకటకృష్ణ తాజాగా ఈ సభలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన ట్వీట్ ఇంకా ప్రైమ్ టైం బులెటిన్లో కూడా గులాబీ పార్టీ సోషల్ మీడియా విపరీతంగా ప్రచారం చేసుకుంటూ ఉంటుంది, ఇంకా బలంగా తయారవుతోంది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం కనీసం కౌంటర్ ఇవ్వలేక ముసుగు తన్ని పెట్టుకుందని కూడా చెప్తున్నారు. ఇది Congress party social media wing బలహీనతని కూడా మరింత స్పష్టంగా చూపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలైతే సోషల్ మీడియా వింగ్పై తక్షణమే దృష్టి పెట్టాలి, దాన్ని బలోపేతం చేయాలి. బలమైన వింగ్ కోసం కూడా అనుభవజ్ఞులైన నిపుణులు రిక్రూట్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు వాళ్ళు ఉపయోగించే కంటెంట్, స్ట్రాటజీలు రూపొందించటం, అలాగే ప్రజల సమస్యలు, ప్రభుత్వం చేస్తున్న పనులు, సకాలంలో జరుగుతున్నాయా లేదా అని స్పష్టమైన ప్రచారం చేయటం కూడా అవసరమే. పార్టీ సామర్థ్యాన్ని, ప్రభావాన్ని పెంచేందుకు సోషల్ మీడియా ద్వారా ప్రతిక్రియలు ఇవ్వటం ముఖ్యమని గ్రహించాలి. లేకపోతే ఇప్పుడు అధికార పార్టీ సోషల్ మీడియా కనుక ఇంకా సైలెంట్గా ఉంటే ప్రతిపక్ష ప్రచారం పెరుగుతుంది. సామాజిక మాధ్యమాల్లో భావన పార్టీ ప్రతిష్టతపై తీవ్ర ప్రభావం కూడా చూపుతుంది. మరి రాజకీయ వ్యూహం ఇంకా ప్రజా ప్రాధాన్యం విషయంలో కూడా సోషల్ మీడియా ఎక్కువగా వాడుతున్న టైంలో కాంగ్రెస్ ఈ అవకాశాన్నే కోల్పోతోంది. మరి ఈ పరిస్థితిని సరిదిద్దటం కాంగ్రెస్ పార్టీకి అత్యవసరం. మరి దీనిపైన రేవంత్ ఏ నిర్ణయం తీసుకుంటారో చూడాల్సిందే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.